శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడో సంవత్సరానికి సంబంధించి ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే కొంతమంది ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాలు కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారు. అయితే మనకి తెలుగు వారికి ఉగాది అనేది మనం వాటికి సంబంధించిన ఫలితాలు పరిగణనలోకి తీసుకుంటాం. అలాగే ఇక్కడ ఆంగ్ల నూతనము అనే అంటే ఆంగ్ల సంవత్సరము అనేటప్పటికీ మనకి ఇందులో ఆదాయ వ్యయాలు కానీ రాజ్య పూజ అవమానాలు కానీ ఉండవు. కేవలం గోచార ఫలితాలు మాత్రమే పరిగణనలోకి తీసుకుంటాం. ఎలా అంటే ఒక గ్రహం ఏ ఎక్కువ కాలం ఏ ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయో అలాంటి గ్రహాన్ని మనం పరిగణనలోకి తీసుకుని చెప్పడం అనేది జరుగుతుంది. అలాంటి గ్రహాలు మనకి గురు భగ గురువు, అలాగే శని భగవానుడు, అలాగే రాహుకేతువులు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల్ని పరిగణనలోకి తీసుకుని మనం ఈ గోచార ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనకి మకర రాశి. మకర రాశి వారికి చూస్తున్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి తృతీయ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. యోగిస్తాడు కూడా. అది ఈ సంవత్సరం రాహు ద్వితీయ స్థానంలో కష్ట సంచారం అనేది అంటే కుటుంబ స్థానంలో, వాక్ స్థానంలో కాబట్టి సామాన్యంగా ఉంటుంది. అలాగే గురువు ప్రథమార్థం అంతా కూడా అంటే జూన్ మనకి రెండు వరకు కూడా షష్టమ స్థానంలో ఉండి తర్వాత జూన్ తర్వాత ఈయన సప్తమ స్థానంలోకి వెళ్ళడం, మళ్ళీ అష్టమ స్థానము ఇలా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి గురువు ద్వితీయార్థంలో ఎక్కువ శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. శని తృతీయ స్థానంలో ఉండడం వల్ల గత అంటే అంతకు ముందు ఏనాటి శని ప్రభావం వల్ల ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, విద్యపరంగా కానీ ఏవైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ సంవత్సరము శని భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల అవన్నీ తిరిగి ఏవైతే నష్టపోయారో అవన్నీ తిరిగి పొందడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఈ రాశిలో రాజకీయ నాయకులు కానీ లేకపోతే సినీ కళారంగాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఆర్థిక వృద్ధి ఉంటుంది. అలాగే ఏదైనా వ్యాపారాలు చేసినా ఇవి చేసినా కూడా వ్యాపార వృద్ధి, సన్నకారు చిన్నకారు రైతులు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న మనకి చూడండి చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా నూతన వ్యాపారాల్లో ఏమైనా పెట్టుబడులు అలాంటివి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి గురు బలం కూడా పెరగాలి అనుకున్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు బలం ఉంది. అలాగే జూన్ తర్వాత నుంచి ఏమైనా కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటే మాత్రం మకర రాశి వాళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఉన్నత అధికారులను కలుసుకోవడం, లేదా సమాజంలో ఎవరైనా ఉన్నత వ్యక్తులు ఉంటే వాళ్ళని కలుసుకోవడం, ఉద్యోగపరంగా ప్రమోషన్లు, వాటికి సంబంధించిన విషయాల్లో ముందుకెళ్ళడం, శుభకార్యాలు చేపట్టడం, లేదా శుభ కార్యక్రమాలు మీ చేతుల మీద జరగడం, నిరుద్యోగులు ఉద్యోగులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రావడం, అలాగే విదేశీ విద్య, దూర విద్య దీనికోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి జూన్ తర్వాత నుండి మరింత అనుకూలంగా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ముఖ్యంగా దూర ప్రయాణాలు, ప్రయాణాల ద్వారా కలిసి రావడం, విరా విహారయాత్రలు చేయడం, అలాగే క్షేత్ర దర్శనాలు, గురు దర్శనము ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఈ శని భగవాన్ తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా నెమ్మదిగా పూర్తవుతాయి. ముఖ్యంగా జూన్ తర్వాత నుండి గురుబలం ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు ఇంకా బలంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆ ఈ అష్టమ కేతు యొక్క ప్రభావం కూడా ఇక్కడ కనబడుతోంది కాబట్టి ఈ కేతు ప్రభావం అనేది కొంత పరిస్థితిని, ఎందుకంటే తృతీయ స్థాయి యొక్క ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారం కూడా ఉంది కదా, కాబట్టి వాటి ఈ రాహుకేతుల ప్రభావం మాత్రం ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన అనేది తప్పనిసరిగా చేసుకోవడం అనేది మంచిది రాహుకేతుల కోసం. అలాగే ఈ యొక్క ద్వితీయ స్థానంలో రాహు ప్రభావం ఉంటుంది కాబట్టి మాట్లాడే విధానాలప్పుడు ఊహతో ఏది మాట్లాడద్దు. ఏది అయితే మీ కళ్ళకు కనబడిందో లేకపోతే ఏదైతే మీరు నమ్మారో దాన్ని మాత్రమే మాట్లాడండి. అంతేగాని ఎవరో చెప్పారని కొంత మీరు ఊహించుకుని కొంత ఇది చేసి అలా మాట్లాడడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త తినే ఆహార పదార్థాల్లో కాస్త ఆరోగ్యానికి సంబంధించిన పదార్థాలు స్వీకరించడం అనేది మంచిది. ఈ అష్టమ కేతు యొక్క ప్రభావం అనేది కూడా ఇక్కడ కనబడుతోంది కాబట్టి ముఖ్యంగా గణపతి ఆరాధన, సంకష్టహర చతుర్థులు, లేకపోతే ఏదైనా చిత్రవర్ణంతో అంటే రంగురంగులు మనకు ఒక నాలుగైదు రకాలున్న ఆ ఉంటాయి కదా, అంటే జాకెట్ పీసులు లాంటివి అలాగా, అలాంటివి ఎవరికైనా ముత్తైదులకనో లేకపోతే ఎవరికో ఒకరికి బొట్టు పెట్టి పెట్టడం. అలాగే ఆకుపచ్చని కూరలు అంటే ఎక్కువగా తోటకూర ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి గోవుకి తినిపించడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత అనుకూలమైన ఫలితాలు అనేవి పొందడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ కుదిరితే అంటే ఇక్కడ దగ్గరలో ఏదైనా మనకి గరిక దొరుకుతుంది కదా, గడ్డి, ఆ గరిక ఆ గరికను కూడా గోవుకు పెట్టచ్చు. అలాగే ఇక్కడ ఆ గణపతి దగ్గరలో ఏమైనా గణపతి దేవాలయం ఉంటే ప్రతిరోజు కూడా గణపతి దేవాలయానికి వెళ్ళి ఆ గరిక ఇవ్వడం, లేదా ఇంట్లో పూజ అలా వెళ్ళడం కుదరదు అనుకున్నప్పుడు ఇంట్లో రోజు దీపారాధన చేసుకుని వినాయకుడి దగ్గర కొంత గరికని పెట్టి నమస్కారం చేసుకుని గణేశ పంచరత్న స్తోత్రము ఏవో ఒకటి ఇలా చదువుకోవడం ద్వారా కూడా విద్యార్థులకు కానీ వ్యాపార వ్యాపారాలకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మొత్తం మీద ఈ రాశి వారికి శని ప్రభావము అనుకూలంగా ఉండడం వల్ల అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు గురుబలం కోసము దక్షిణామూర్తి స్తోత్రాన్ని, ఇటు గణపతి ఆరాధన చేయడం ద్వారా ఈ సంవత్సరం మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.